కీలకమైన ద్రవ్య వినిమయ బిల్లు సహా పలు బిల్లులకు శాసనమండలి ఆమోదం తెలిపింది. ప్రశ్నోత్తరాల అనంతరం శాసనమండలిలో ద్రవ్య వినిమయ బిల్లును ఆమోదించాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రతిపాదించారు. ఇదే సమయంలో సభలో సాంప్రదాయాలు పాటించడం లేదని ఆరోపిస్తూ బొత్స సహా ఎమ్మెల్సీలు వాకౌట్ చేసి బయటకు వెళ్లిపోయారు. వైసీపీ వాకౌట్ నిర్ణయాన్ని తప్పుపట్టిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్పై మాట్లాడే సత్తా లేక వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారని మండిపడ్డారు. వైసీపీ వాకౌట్ పార్టీ అని, చివరకు రాజకీయాల్లో డ్రాపౌట్ పార్టీగా మిగులుతుందని ఎద్దేవా చేశారు. అనంతరం విపక్షం లేకుండానే 2025-26 ఏడాదికి ద్రవ్య వినిమయ బిల్లుకు శాసనమండలి ఆమోదం తెలిపింది.
బిఎస్సి తాలూకా ఎజెండా తీయండి సార్. 19th పెట్టుకుని
2 days reserve, 19, 20 reserve అండి.
మేము అప్పటికప్పుడు ఇది ఇచ్చి మా దాని మీద చూడడానికి చేయడానికి అవకాశం కావాలి కాబట్టి
19th appropriation bill బిఎస్సిలో ఉందండి.
బడ్జెట్ లో ప్రవేశపెట్టింది ఎటువంటి మార్పులు కూడా లేవు. సాంప్రదాయం ప్రకారం యాజ్ it is గా పాస్ అవుతాం.
కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు కూడా ఈ మనీ బిల్స్ మీద లేకపోతే ఈ అప్రోప్రియేషన్ బిల్ మీద ఇక్కడ డిస్కషన్ జరగలేదు. దయచేసి మాట్లాడతాను, క్లారిఫికేషన్ కావాలంటే అడగండి, ఇబ్బంది లేదు. The question is that the Andhra Pradesh Appropriation Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered.
Take it grant గా సభను తీసుకుంటున్నప్పుడు మీరు ప్రొసీడింగ్స్ చదువుతుండగా కూడా మధ్యలో మళ్ళీ మెంబర్లు లేచి మాట్లాడుతున్నప్పుడు, గౌరవ మాట్లాడుతున్నప్పుడు, దాన్ని వచ్చి అధికారంలో ఉన్న నాయకులు కానప్పుడు నేను ఇంత రెస్పాన్సిబుల్ గా మా పట్ల చూస్తున్న దానికి నిరసనగా మేము వచ్చి బయటకు వెళ్తాం అధ్యక్ష. మీరు మాట్లాడుకోండి, ఏం చేస్తారో చేసుకోండి, ఏం పడతారో పడండి అధ్యక్ష, మాకు సంబంధం లేదు.
మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, క్లారిఫికేషన్ కావాలనుకుంటే క్లారిఫికేషన్ మాట్లాడండి అంటే మాట్లాడడానికి సరుకు లేక, మాట్లాడేటువంటి సత్తా లేక, మాట్లాడేటువంటి ఆలోచన లేక, ఏం మాట్లాడాలో తెలియక ఇప్పటికి ఇది నాలుగో అటెంప్ట్ చేశారు అధ్యక్ష. ఇది ఇంకా వాకౌట్ పార్టీనే, చివరికి పాలిటిక్స్ లో డ్రాప్ అవుట్ పార్టీనే అధ్యక్ష.